హాయ్ అండి, hello, welcome back to my channel. New ఇయర్కి స్పెషల్ ఏం చేశారు? మా ఇంట్లో అయితే మార్నింగ్ న్యూ ఇయర్ స్పెషల్ పొంగనాలు చేశాను. లంచ్లోకేమో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను అనమాట. నాకేమో నిన్నది పాలకూర పప్పు ఉంది, దాన్ని మళ్ళీ ఒక్కసారి రీమేకింగ్ చేసామనుకోండి సూపర్గా ఉంటుంది. మళ్ళీ ఒకసారి తాలింపు వేస్తే సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఆల్రెడీ నేను అన్నం వండేసాను. అన్నం వండడం అయిపోయింది, స్టవ్ కూడా బంద్ చేసిన. తర్వాత ఇదిగోండి నాలుగు కోడిగుడ్లు తీసుకున్నాను. మనము ఎంత కావాలి ఎగ్ అనేటువంటి దాని యొక్క క్వాంటిటీని బట్టి మనం అయితే ఎగ్స్ తీసుకోవచ్చు. కొంచెం ఎగ్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది రైస్ అనుకుంటే నాలుగు తీసుకోవాలి, లేదంటే మూడు తీసుకున్నా సరిపోతుంది. ఇదిగోండి ఆయిల్ వేసి, ఆయిల్ వేసినాక పోపు గింజలు వేసి, అది వేగినాక కొంచెం మెంతి కూర వేసుకున్నాను. నేను ఏ కూరలైనా మెంతి కూర వేస్తే బాగుంటుంది. తర్వాత ఆనియన్స్ వేసి, ఆనియన్స్ వేగుతున్నప్పుడు కొత్తిమీర కూడా వేసేసాను. కొత్తిమీర, మెంతి కూర, పుదీనా ఇలాంటివన్నీ ఇలా తాలింపులో వేస్తే మంచిగా మగ్గిపోతుంది, కర్రీకి టేస్ట్ బాగుంటుంది. అన్నం తినేటప్పుడు ఆకుకూరలు తీసేవాళ్ళు తీసేసేవాళ్ళు ఏ రెస్టారెంట్లోకి ఏరేసే ఆప్షన్ ఉండదన్నమాట. ఇప్పుడు వేసేసాను. ఇంత చేసినాక సడన్గా గుర్తుకొచ్చింది, నేను ఏ స్టైల్లో చేస్తానో ఎగ్ కర్రీ చూపిస్తాను మీకు అనేసి గుర్తుకొచ్చింది. వేసి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను. మేమైతే ఏ కూరలు అయితే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ లేకుండా అస్సలు చేయము. కొంతమంది కొన్నింట్లలో మాత్రమే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తారు కదా, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మేమైతే అన్నిట్లలో వేస్తాము అల్లం వెల్లిగడ్డ పేస్ట్. పసుపు వేసేసి ఇంకొంచెం పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మూత పెట్టేసి పెట్టేసి ఓకేనా, చాలు. మూత పెట్టేసి పైకి పెట్టేసి ఇవి వేసేసి ఈరలు పెట్టుకొని చెయ్యాలి. అది కాలు స్లిప్ అయింది అనుకో, పోపుల డబ్బాలు ఉన్నాయన్నీ ఒక్క దగ్గర పడితే అప్పుడు లగ్గ మంచిగా ఉంటుంది కదా. కారం కారంలో ఉప్పు లేదు, ఇది కొత్త కారము. దగ్గరకు వచ్చేసి వేసి, ఇదే ఫస్ట్ టైం అనమాట మేమైతే బయట తీసుకున్న ప్యాకెట్ కారము. ఇంకొక సగం స్పూన్ నిన్న కర్రీ అమ్మో సగం స్పూను చాలు. ఇంకా దీంట్లో అయితే ఉప్పు లేదు. జనరల్ నేను ఎప్పుడైనా కారంలో ఉప్పు ఉంది కాబట్టి ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదని చెప్తా ఉంటాను కదా.
ఎందుకుంటావు కారం ఉప్పు నువ్వు చేస్తావా?
అంటే మనము కారపొడి పట్టించుకున్నప్పుడే దాంట్లో సాల్ట్ కలిపేస్తాం అనమాట. ఈ బాటిల్ క్యాప్ తిన్నాను.
ఇవి ప్యాకెట్లో కొన్నావా?
ఏంది కారమా మొన్న ఇంట్లో అయిపోయి ఉండే, అందుకోసమని మొన్న ఆశీర్వాద కారం తీసుకొచ్చామన్నమాట.
ఇవి.
ఇంక ఇప్పుడు లేదు కదా అనేసి వస్తుంది. ఇట్లా టచ్ చేస్తే వచ్చేస్తుంది. క్లైమేట్ చేంజ్ అయితే చూడు, మనం అక్కడికి వెళ్ళి ఇక్కడికి ఇది పట్టుకో, నేను ఎగ్స్ కట్ చేసి వేస్తాను. ఇంకా ఇదిగోని మనము ఇలా వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కోడిగుడ్డు కట్ చేసి వేయకంటే ముందే వేసేసుకుంటే మంచిగా ఈ యొక్క తాలింపులో వేగిపోతాయి. వేగిపోయినాక మనము గిన్నె చుట్టూ కూడా మనం వేసిన ఆనియన్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా వేసేద్దాము. నాలుగు తీసి నాలుగు తీసాను కదా గుడ్లు, ఇప్పుడు మూడే వేస్తున్నాను. నాలుగంటే ఎక్కువైపోతుందేమోలే అనిపించింది.
ఇటు వచ్చేసేది నా వెనకాలకి. ఫోన్ చేతిలో పట్టుకో, ఏముంది ఇప్పుడు కరెక్ట్ ఉంది కదా. గిటు వచ్చేసాను ఇట్లా మధ్యలోకి వస్తుంది. మంచిగా టచ్ చేయి, టచ్ చేస్తే వస్తుంది స్క్రీన్ అంతే. టచ్ చేస్తే అదే హైలైట్ అవుతుంది అవుతుంది కదా టచ్ చేస్తే.
క్లారిటీ కోసము ఏంది క్లారిటీ కోసము ఇట్లా పెట్టాలి.
ఒక్కొక్కసారి రాకపోతే చేయొచ్చు, ఒక్కొక్కసారి. ఫ్రెండ్స్ కోడిగుడ్లు కడిగి ఎంతమంది వాడతారు కమెంట్ సెక్షన్ చెప్పడు, మర్చిపోద్దు. నాకైతే కడగకుండా వాడితే సాటిస్ఫాక్షన్, ఈరోజు కడగలేదు అందుకే సాటిస్ఫాక్షన్ అనిపించదు.
ఏమైంది?
అది అట్లా సపరేట్ అయింది కదా అని డౌట్ వచ్చింది,
ఏమని?
ఖరాబ్ అయింది. అదేమో ఎల్లో వైట్ రెండు మిక్స్ అయిపోయింది కదా. ఇంకోటి కూడా వేసిన, మూడు అనుకున్నా సరిపోతా లేదు మళ్ళీ అనిపించింది, ఇంకోటి వేస్తా.
ఇది కూడా అట్లనే అయింది కదా.
ఇది నేను ఆ రెండింటి మధ్యలో ఆపేసరికి ఆగింది అంతే. నాకైతే ఈ యొక్క కోడిగుడ్డు లోపల ఉన్నటువంటిది దీన్ని కూడా వీకేస్తాను. ఇప్పుడు దీన్ని ఎల్లో వైట్ రెండింటిని ఇలా అనేసి మొత్తం మనకు ఈ యొక్క ఆనియన్స్ ఉంది కదా, రెండు చేతులతో పట్టుకోవ ఫోను, ఇలా అనేసి ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకున్నాం అనుకోండి. ఫోటో తీసినా మధ్యలో అప్పుడు ఎగ్స్ వేస్తాను చూడు, అప్పుడు కూడా ఫోటో తీయండి బాగా.
తీసిన.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఓపెన్ చేసేసి, ఎందుకంటే కింద అడుగంటుతుంది అనమాట, అందుకని ఒకసారి కిందకి వెళ్ళి ఈ యొక్క ఇనుప కడాయి ఎందుకు ఆమ్లెట్ కర్రీ కోసం ఎగ్ కర్రీ చేస్తేనైతే అడుగంటేస్తుంది. ఎందుకు ఇలా పిచ్చుకు పిచ్చుకు అయితే నచ్చ అసలు. అది మంచి సపరేట్ సపరేట్గా ఇట్లా ఆమ్లెట్ లాగా దోశలాగా పైకి వెళ్తే బాగా అనిపిస్తుంది నీకు.
నాకు కూడా.
ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి, ఒక్కోసారి ఎందుకు రానే రా. ఇదిగోండి మళ్ళీ ఒకసారి మూత తీసి ఇలా ఎడ్జెస్ కంటుకుపోయి ఉంటుంది కదా, అదంతా క్లియర్ చేసి ఇప్పుడు ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఫ్లేమ్ చిన్నగానే ఉంచేసి ఒక ఐదు నిమిషాల మధ్యలో రెండు సార్లు కలుపుతూ ఇలా అంతా సపరేట్ చేసేసేయండి. నాకైనా మామూలుగా ఇట్లా సపరేట్ సపరేట్ అయితే ఇష్టం ఉండదు. అది ఆమ్లెట్ లాగా వస్తే దాన్ని టర్న్ చేసి మంచిగా ఉడికిన తర్వాత అప్పుడు నేను దాన్ని ఎగ్ రైస్లా చేస్తే బాగుంటుంది. ఈరోజు ఇంకొక రకం వచ్చింది, ఎప్పుడు ఒక రకంగా రాదు కదా, మారుతూ ఉంటుంది. హాయ్ అండి, ఈరోజైతే న్యూ ఇయర్ రోజు లంచ్లోకి స్పెషల్ ఏంటంటే ఎగ్ కర్రీ చేస్తున్నాను. కాదు, ఎగ్ కర్రీ అనుకుంటున్నారా? కాదండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను అనమాట. మీరు ఎంతమందికి ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇష్టం? కమెంట్ సెక్షన్లో చెప్పడం అసలు మర్చిపోవద్దు. ఇంకో రెండు నిమిషాల తర్వాత దీంట్లో మనం ఆల్రెడీ అన్నం ఉడికిచ్చేసి పెట్టేసుకున్నాము. ఈ అన్ని దాని అన్నాన్ని దాంట్లో వేసేసుకుందాము. ఫోర్ ఎగ్స్ వేసాను ఇద్దరికి. ఎగ్ ఎక్కువగా ఉండి రైస్ తక్కువగా ఉంటే బాగుంటుంది అని, అది మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇది మంచిగా రోస్ట్ అయిపోయింది. ఇలా పొడి పొడిగా అవ్వాలి, నాకు అలానే ఇష్టం అనమాట. నేను తిననుక నేను ఎప్పుడు అట్లనే చేస్తాను, అట్లే బాగుంటుంది. దీంట్లో మనం ఉడికించిన అన్నాన్ని వేసేసుకుందాం. మొత్తం అంత ఎంత పడితే అంత వేసేసుకున్నాక మాట్లాడదాం. తర్వాత ఇప్పుడు అన్నము, తర్వాత మనం చేసినటువంటి ఎగ్ ఉంది కదా, అది కలిపేసి కొంచెం గరం మసాలా వేసుకుందాము, కొంచెం ధనియా పౌడర్ వేసుకుందాము, బాగుంటుంది. ఒకసారి కలిపేస్తాను. అఖిల్ కొంచెం స్పైసీనెస్ తక్కువ ఉంది అమ్మ అన్నాడు. నేను ఎలా గరం మసాలా వేస్తాను రైస్ వేసాక. వేడి వేడిగా రైతాతో తింటేనైతే సూపర్గా ఉంటుంది. మీరు ఎంతమందికి ఎగ్ ఫ్రైడ్ రైస్ రైతాతో ఇష్టం కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఇంకోటి గరం మసాలా కొంచెం వేసుకుందాము. ఇది హోమ్ మేడ్ గరం మసాలా, బాగుంటుంది. మన ఇంట్లో అన్నీ ఆల్ స్పైసెస్ వేసి వేసి చేస్తాను. ఒక్కోసారి రోస్ట్ చేసి చేస్తా, ఒక్కోసారి ఉత్త చేస్తా. ఈ యొక్క ధనియా పౌడర్లో మాత్రం ఏం వేయము, ధనియాలు ఏం చేసి చేస్తాము. అమ్మనైతే ధనియా పౌడర్ వేయాలని కొంచెం లవంగాలు, ధనియా లవంగాలు ఇలాచీలు చెక్క వేసేసి మిక్సీ పడుతుంది. ఇంకా ఏ కర్రీలోనే అదే వేసేవాళ్ళు అనమాట. కొన్ని ఇప్పుడు పావు కేజీ ఉన్నాయనుకోండి ధనియాలు, దాంట్లో ఒక పది లవంగాలు, ఒక నాలుగు ఇలాచీలు, ఒక రెండు చిన్న చెక్కలు వేసేసి చేస్తుంటే బాగుంటుంది. ఇంకా సపరేట్గా మనం గరం మసాలా వేసుకోకున్నా సరే అప్పుడు మనకు అది ఎక్కువ ఘాటు ఆ ఫీలింగ్ ఏం రాదనమాట. నార్మల్గా ఉంటుంది, బాగుంటుంది. చిన్నది ఇప్పుడు చూస్తుంది టేస్ట్. ఓన్లీ ఫైనల్గా అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది.
నోరు ఊరించేటువంటి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఇదైతే టెస్టింగ్ కోసం అని అఖిల్కి ఇస్తున్నాను. చూసి ఏమన్నా ఎక్కువ తక్కువ ఉందంటే కొంచెం బ్యాక్, ఏమన్నా ఎక్కువ తక్కువగా ఉంది అంటే దాన్ని బట్టి అడ్జస్ట్ చేసేసి వేస్తాను.
మ్మ్. బాగుంది.
ఆహా, ఏమన్నా ఎక్కువ తక్కువ ఉందంటే వీటిలో వేడి మీద ఉన్నప్పుడు వేస్తే కరెక్ట్ సెట్ అయిపోతుంది. చూడు ఒకసారి కరెక్ట్ సాల్ట్ అయితే సరిపోయిందంటవా? కొంచెం పడుతుందా?
మ్మ్.
తింటప్పుడు చూసేసుకోండి, ఎంత సాల్ట్ ఎక్కువైంది అనుకో మళ్ళీ తినరు. కొంచెం పడుతుందా?
మ్మ్.
కొంచెం వేసేయనట్టు ఎలా?
కొంచెం.
కారం సరిపోయింది కదా, ఇంకా పడుతుందా?
ఇంకా పడుతుంది.
ఒకసారి నాన్నకు కూడా చూపిపో. కడుపు నొస్తుంది కారం ఎక్కువ తింటే.